హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం 3D art ఫ్లవర్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా దానికి కావాల్సినవి cardboard, A4 size papers, gum, pencil, bangle, eraser, scale. వీటితోని ఇప్పుడు మనం 3D art ఫ్లవర్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా మనం కార్డ్బోర్డ్ ఎడ్జ్ని ఒక షేప్ లాగా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకోవాలి. ముందుగా మనం కార్డ్బోర్డ్కి పేపర్ స్టిక్ చేసుకుందాం. ఒక సైడ్ మొత్తం గ్లూ అప్లై చేద్దాం. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా నేను కార్డ్బోర్డ్ సాయంతో గ్లూని ఇట్లా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం పేపర్ని స్టిక్ చేసుకుందాం. ఇలా స్టిక్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న పార్ట్ని కట్ చేసుకుందాం. ఇలా పేపర్ని మొత్తం స్టిక్ చేసుకుందాం కదా, ఇది పక్కన పెట్టి ఇప్పుడు ఫ్లవర్స్ని తయారు చేసుకుందాం. నేను ఇక్కడ 3 కలర్స్ తీసుకున్నాను. మీకు ఇష్టం వచ్చిన కలర్స్ తీసుకొని ఫ్లవర్స్ చేసుకోవచ్చు. నేను ఈ కలర్స్ తీసుకున్నాను. ముందుగా ఒక బ్యాంగిల్ని తీసుకొని ఇలా రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి, గీసుకోవాలి. ఇలా వీటిని కట్ చేసుకుందాం. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ ఎడ్జ్ నుండి ఈ ఎడ్జ్ కలపాలి. ఇలా మళ్ళీ ఇలా 4 సైడ్స్ అనుకోవాలి. ఇలా ఉంది కదా, ఈ ఎడ్జ్ని ఈ ఎడ్జ్ని ఇలా కలపాలి. అప్పుడు 3D shape వస్తుంది మనకు. ఇలా ఇప్పుడు మిగతా అన్నిటిని అలానే తయారు చేసుకుందాం. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకదానికి ఒకటి అతికించుకుందాం మనము. ఒక సైడ్ గ్లూ అంటించుకుందాం. ఇలా ఇప్పుడు ఇటు సైడు ఇలా మొత్తం ఫ్లవర్ షేప్ వచ్చే వరకు అతికియాలి పెటల్స్ని. ఇలా ఫ్లవర్ షేప్ వచ్చింది కదా, మనం ఇంకా వేరే కలర్స్ తీసుకున్నాం కదా, అవి కూడా ఇలా చేసుకున్నాను. ఇప్పుడు వీటిని స్టిక్ చేసుకుందాం కార్డ్బోర్డ్ పైన. ఇలా కార్డ్బోర్డ్ పైన గమ్ అప్లై చేసుకోవాలి ఫస్ట్.
మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఫ్లవర్ని దీని మీద అతికించుకుందాం. ఇలా ఇక్కడ 3 కలర్స్ తీసుకున్నాను, మీరు ఇంకా వేరే కలర్స్ కూడా యూజ్ చేయొచ్చు. ఇలా వీటికి ఇప్పుడు ఆకులు తయారు చేద్దాం, లీవ్స్. నేను ఇక్కడ లీవ్స్ కోసం గ్రీన్ కలర్ తీసుకున్నాను. ఇది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి మిడిల్కి. ఇలా 2 పీసెస్ కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు వీటిని లీఫ్ షేప్ చేద్దాం. ఈ ఈ ఈ ఎడ్జ్ నుండి ఇక్కడ వరకు ఇట్లా ట్రయాంగిల్ షేప్ వచ్చే వరకు ఇట్లా అనుకోవాలి. ఇప్పుడు మిడిల్ని కట్ చేద్దాం. ఇలా కట్ చేసుకోవాలి. లీఫ్ షేప్కి ఇక్కడ నేను చూస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలి పేపర్ని. ముందుగా ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్ లాగా ఇలా ఇలా రావాలి. ఇప్పుడు ఈ ఎడ్జ్ని ఈ ఎడ్జ్ని ఇలా కలపాలి. ఈ ఎడ్జ్కి గ్లూ అప్లై చేసినాం కదా, ఇలా వస్తుంది లీఫ్ షేపు. ఇలా ఇలా అన్నిటిని ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ 4 లీఫ్లు చేశాను, మీరు ఎన్నైనా చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఫ్లవర్స్కి అతికించు. అంతే అండి. ఎలా ఉంది కామెంట్లో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే 3D art flower ఎలా ఉందో చెప్పండి. ఓకే అండి, బాయ్.